మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. మాట వింటే సరే సరి, లేదంటే ఎవరి దారి వారిది. ఖేల్ ఖతం, దుకాణ్ బంద్. సన్నిహితుడైనా సరే, నమ్మకస్తుడైనా సరే, కొమ్ములు తిరిగిన రాజకీయ పండితుడైనా సరే, ఎవరికైనా ఒక్కటే సూత్రం: ఫలానా సీట్లో ఫలానా సిట్టింగ్ గెలవడు అని ఫీడ్బ్యాక్ వచ్చిందంటే చాలు, మొహమాటం లేకుండా ఉద్వాసన పలుకుతున్నారు. ఇదే ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనుసరిస్తున్న ఎన్నికల స్ట్రాటజీ. ఏపీలో మరోసారి అధికారమే లక్ష్యంగా వైసీపీ అనుసరిస్తున్న వ్యూహం సొంత పార్టీ నేతలకే దిమ్మ తిరిగిపోతోంది. టికెట్ కోసం రాయబారాలు, పార్టీ మారుతామన్న బెదిరింపులు, నియోజకవర్గంలో ఆందోళనలు, ఇలా దేనికి జంకడం లేదు వైసీపీ అధిష్టానం. సిట్టింగ్లు స్థానచలనానికి అంగీకరిస్తే సరే సరి, లేదంటే ప్లాన్ బిని అమలు చేస్తున్నారు CM Jagan. కొత్త వారిని వెంటనే తెరపైకి తెచ్చి నియోజకవర్గంలో గిరగిరా తిప్పేస్తున్నారు. వైసీపీలో జరుగుతున్న మార్పులు చేర్పులపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాఘవేంద్ర అందిస్తారు.
అసెంబ్లీ ఎన్నికలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతుంది. ఇప్పటి వరకు 65 నియోజకవర్గాలకు కోఆర్డినేటర్లను నియమించింది వైసీపీ. 7 జాబితాల్లో 31 మంది సిట్టింగ్లకు అవకాశం కూడా కల్పించిన పరిస్థితి. మొత్తం మీద రాజకీయ సమీకరణాలు, ఆయా నియోజకవర్గాలు ఉన్న పరిస్థితులు, వీటన్నింటిని పరిగణలోకి తీసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయా నియోజకవర్గాలకు కోఆర్డినేటర్లు నియమిస్తుంది. ఇప్పటి వరకు వరుసగా నియోజకవర్గాలు ఉన్న రాజకీయ సమీకరణాలు, అదేవిధంగా సామాజిక సమీకరణాలను కూడా కసరత్తు చేస్తున్న వైసీపీ పార్టీ ఇప్పటి వరకు 7 జాబితాలను ప్రకటించింది. త్వరలో మరో జాబితాను కూడా ప్రకటించేందుకు కసరత్తు చేస్తున్నారు తెలిసింది. ఆయా నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్య నేతలను ఎవరైతే ఆశిస్తున్నారో ఆశావాళ్ళతో కూడా వైసీపీ పెద్దలు చర్చిస్తున్నారు. ఎందుకు టికెట్ మార్చాల్సి ఉంది, ఒకవేళ సిట్టింగ్ ఎమ్మెల్యేకి టికెట్ మార్చాల్సి వస్తే ఎందుకు మార్చాల్సి వస్తున్న అంశాన్ని కూడా ఆ సిట్టింగ్ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తున్నారు. కొత్త వారికి అవకాశం కూడా కల్పిస్తున్నారు. ఆ నియోజకవర్గంలో ఇద్దరు ముగ్గురు ఆశావాలు ఉంటే వారందరినీ కూడా పిలిచి సమన్వయం చేసి పార్టీ ఎవరినైతే కోఆర్డినేటర్గా నియమిస్తుందో వారి గెలుపు కోసం కృషి చేయాలి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో అన్న అంశాన్ని కూడా స్పష్టం చేస్తున్నారు వైసీపీ పెద్దలు. తాజాగా 7వ జాబితాలో కూడా ఇద్దరు కోఆర్డినేటర్లను వైసీపీ నియమించింది. ప్రధానంగా ప్రకాశం జిల్లాకు సంబంధించి పర్చూరు, కందుకూరు నియోజకవర్గాలకు కొత్తగా కోఆర్డినేటర్లు నియమించింది. ఇటీవల కాలంలోనే పర్చూరు నియోజకవర్గానికి మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ పేరును లిస్టులో విడుదల చేసింది. అయితే ఆయన చీరాల నుంచి పోటీ చేసేందుకు ఆసక్తి కనబరిచారు. ఇదే విషయాన్ని అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్లారు. అయితే వైసీపీ మాత్రం ఖచ్చితంగా ఆమంచి కృష్ణమోహన్ పర్చూరు నుంచి చేయాల్సిందిగా సూచించింది. అయితే దానికి ఆయన ఆసక్తి ప్రదర్శించలేదు. దీంతో అక్కడ కొత్త పేరును పరిశీలనలోకి వైసీపీ తీసుకుంది. అక్కడ నుంచి ఎడం బాలాజీ పేరును కొత్తగా కోఆర్డినేటర్గా వైసీపీ ప్రకటించింది. మరోవైపు కందుకూరు సంబంధించి కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే మహీధర్ రెడ్డిని పక్కన పెట్టింది. అక్కడ నుంచి శ్రీమతి అరవింద యాదవ్ను కొత్తగా కోఆర్డినేటర్ కూడా నియమించింది. ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించి కూడా వైసీపీ పూర్తి స్థాయిలో రాజకీయ సమీకరణాలు, అదేవిధంగా గెలుపు గుర్రాలను పరిగణలోకి తీసుకునే అభ్యర్థులను ఖరారు చేసినట్టుగా మనం చెప్పాల్సి ఉంటుంది. అయితే ఇప్పటికే పలు నియోజకవర్గాలకి కోఆర్డినేటర్లు నియమించినప్పుడు కూడా కొంతమంది అక్కడ పోటీ చేసేందుకు ఆసక్తి ప్రదర్శించలేదు. దాంతో వారిని నిర్మోహమాటంగా పక్కకు పెట్టి కొత్త వారికి వైసీపీ అవకాశం ఇస్తున్నట్టుగా మనకు స్పష్టమవుతుంది. నిన్న పర్చూరు విషయంలో కూడా వైసీపీ కొంత కఠినంగానే వ్యవహరించిందని చెప్పాలి. ఆమంచి కృష్ణమోహన్ అనాసక్తిని ప్రదర్శించడంతో కొత్తగా అక్కడ ఎడం బాలాజీ పేరును కోఆర్డినేటర్గా ప్రకటించిన పరిస్థితి. 1-2 రోజుల్లో మరో జాబితాను కూడా వైసీపీ విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే కోఆర్డినేటర్లుగా ప్రకటించిన వారంతా కూడా ఆయా నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారానికి సమాయత్తం అవుతున్నారు. ఇప్పటికే ప్రజల్లోకి వెళ్లేందుకు వారి ప్రయత్నాలు వాళ్ళు ఉన్నారు. మొత్తం మీద మాత్రం సామాజిక సమీకరణాలు, అదేవిధంగా నియోజకవర్గాల్లో రాజకీయ సమీకరణాలను ప్రధానంగా వైసీపీ పరిగణలోకి తీసుకుంటుంది. గెలుపు గుర్రాలకే అవకాశం కల్పిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎవరైతే పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉండరో, అంటే ఒకవేళ పార్లమెంట్ నియోజకవర్గం కానీ అదేవిధంగా అసెంబ్లీ నియోజకవర్గానికి కోఆర్డినేటర్లుగా ప్రకటించినప్పుడు కూడా ఒకవేళ వాళ్ళ ఆసక్తి కనబరచకపోతే వారిని నిర్మోహమాటంగా వైసీపీ పక్కన పెడుతున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. నిన్న 7వ జాబితాలో పర్చూరు విషయంలో అదే జరిగినట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. కెమెరామెన్ కోటితో కలిసి రాఘవేంద్ర, NTV, Amaravati.